harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ముప్పై మూడవ శ్లోకం అంటే నాలుగవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం ఏ వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మాం ఏతి సహ అర్జున. శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో ఇంకా డైరెక్ట్గా చెప్పారండి. పరమాత్మ దేవుడు అంటే నామ రూప గుణ క్రియారహితుడు అని మనం ఇంతకుముందు కూడా అనుకున్నాం. మీరు ఎలాంటి కర్మలు చేస్తారో ఆ కర్మలు ఎలా ఉండాలి అంటే చీమకు కూడా అపకారం చేయనంతగా మీ కర్మలు డిజైన్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీ కర్మ సిద్ధాంతం కరెక్ట్గా ప్లానింగ్గా ఉండి సన్మార్గంలో నడుస్తూ పది మందికి సేవ చేస్తూ పది మందితోనూ బా భలే ఉన్నాడు అందరూ ఈయనని ఫాలో అయితే బాగుండు అన్నట్టుగా మన ప్రవర్తన ప్రవర్తన నియమావళి అంటారు చూసారా, అలాగా మనల్ని మనం పరివర్తనం చెందుతూ మనల్ని మనం సన్మార్గంలోకి దించుతూ అలాగా అందరితో కలివిడిగా ఉండి చేతనైన సహాయం చేస్తూ మన లోపల ఉన్న మానవతావాదిని తీసుకొచ్చి దాన్ని బ్రహ్మతత్వానికి ఆత్మతత్వానికి ఇమడింపజేస్తే మనలో ఒక పరివర్తన వస్తుందండి. ఆ పరివర్తనమే భగవత్ సాక్షాత్కారము. భగవంతుడు కనిపించడండి ఎప్పుడు. భగవంతుడిని కనిపించమని మనం అడగకూడదు కూడా, కరుణించమని అడగాలి. అప్పుడు మనము మన ఫ్యామిలీ అందరం బాగుంటాం. సమాజానికి మనం ఏమి చేయగలుగుతామో అది నిష్పక్షపాతంగా చేయగలిగితే, అంటే రెండో విషయంలోకి వస్తే ఎప్పుడైతే మరణం దగ్గరకు వస్తుందో అప్పుడు జీవిత చక్రం తిరుగుతుంది అంటారు మన ముందు. ఆ జీవిత చక్రం ఎక్కడ అవుతుందో మనకి నెక్స్ట్ జన్మ ఆ రూపంలో ఉంటుంది. అంటే ఈ దేహాన్ని వదిలేసిన ఆత్మ ఆ రూపంలో ఉన్న దేహంలోకి ప్రవేశిస్తుంది. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నది, మీరు పడ్డది చాలు, ఇంకా నాకు ఇంకొక జన్మ వద్దు స్వామి, నన్ను నీలో ఐక్యం చేసుకో అన్నట్టుగా ఉండాలి. అంటే మనం అంత గొప్పగా ఉండాలి. మనం చేసే ప్రతి కర్మ ఫలితం ఫలితాన్ని ఆశించకుండా మన కర్మలు చేసుకోవాలి. దీనికి ఉదాహరణకి స్వామి వివేకానంద ఎంత గొప్ప మనిషి అసలు, అంటే అంత తొందరగానే వెళ్ళిపోయారు చూడండి.
అలాగే గాంధీ గారు అహింసావాదాన్ని ఒక ఆయుధంగా చేసుకొని ముందుకు వెళ్ళారు చూసారా. ఇలాంటి వాళ్ళంతా కారణ జన్ములండి. వాళ్ళ గురించి ఇంకా ఎన్ని తరాలు చెప్పుకుంటుందో తెలియదు. వాళ్ళు మాత్రం మళ్ళీ మళ్ళీ పుడతారు అనేది జరగదు, భగవంతుడిలో ఐక్యమైపోయారు. అలాగే ఈ నూట ఎనిమిది శ్లోకాలు అని మనకు అందించారు చూసారా శ్రీలా ప్రభుపాదుల వారు. ఆయన అంతే, మనకి మన కళ్ళ ముందు తెలుసండి, వీళ్ళంతా ఎవరో కాదు కదా, మనకి తెలుసు. యుగ పురుషులు మహాపురుషులు అనే వాళ్ళే వీళ్ళంతా. అలాగే మనం కూడా తయారవ్వకూడదని ఏం లేదుగా. కారణ జన్ముల్లో మనం కూడా ఒకళ్ళం అవ్వాలి అంటే మనం చేయాల్సిన కర్మలు అంత నిష్పక్షపాతంగా, ఎవరికి హాని తలపించకుండా మనం చేయాల్సిన విద్యుత్ ధర్మాలు కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి జన్మరాహిత్యం తప్పకుండా కలుగుతుంది. అది నేను ప్రసాదిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారండి. ఒకసారి ప్రయత్నం చేద్దామా? అంటే మన కర్మల్ని అంత కరెక్ట్గా చేసే ప్రయత్నం చేద్దాం. harekrishna.